Hi friends, welcome back to our channel Airavlogs. So నేను మా పాప మీద ఒక వీడియో చేయాలనుకుంటా ఉన్నాను. సో ఎవ్రీడే అండి, ఎవ్రీడే నైట్ మా పాప మాకు చుక్కలు చూపిస్తుంది, అసలు నిద్ర అనేదే ఉండదన్నమాట. సో మా పాప చేసే భాగవతం నైట్ మా పాప చేసే భాగవతం మీకు చూపించాలని అనుకుంటా ఉన్నాను. సో full comedy ఉంటది, మామూలుగా ఉండదు అసలు. ఫుల్ ఈ వీడియో పూర్తి ఎండ్ వరకు చూడండి, ఆమె చేసే భాగవతము మీకే నవ్వు వస్తుంది అనమాట. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు లెవెన్ ట్వంటీ వన్ అండి, టైం లెవెన్ ట్వంటీ వన్ అయింది. ఆల్మోస్ట్ ఒంటి గంట twelve thirty one o'clock వరకు అస్సలు పడుకోనే పడుకోదు, ఆమె పడుకోదు, మమ్మల్ని పడుకోనియదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసేసేయండి.
అతిగాడి రా నువ్వు.
అసలు బాగోదు ఇప్పుడు. పడుకో పడుకో, టైం ఎంత అవుతుంది? పడుకోకుండా
ఏయ్
పడుకోనా పడుకో,
మమ్మీ దగ్గరికి వెళ్ళు, మమ్మీ దగ్గరికి పో.
నా దగ్గరకు వద్దు నాయనా.
మమ్మీ దగ్గరికి పో నాన్న.
జో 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 జో
ఆవులు వదిలిపెట్టరా, ఆవులు వదిలిపెట్టు,
ఇబ్బే అత్తయ్య పడుకో.
ఆవులు వదిలిపెట్టు,
అమ్మా వద్దు నాకే, మైక్ చూడద్దు, మైక్ వద్దు, మైక్ వద్దు.
ఆవులు వదిలిపెట్టుమా, ఆవులు వదిలిపెట్టు, ఆవులు వదిలిపెట్టు.
ఇంకా అడిగొచ్చాను ఇంకా.
దక్కువ. రేయ్ ఏమ్మా, ఏ అమ్మ అమ్మ దగ్గరికి పో, అమ్మ దగ్గరికి పో, అమ్మ దగ్గరికి పోరా, అమ్మ దగ్గరికి పోరా. అమ్మ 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 దగ్గరికి పో, అమ్మ దగ్గరికి పోనా. అవల్ల అవల్ల పోయిరాపో, అవల అవల పోయిరాపో. రే Aira, అటు సైడ్కి పోయిరా,
పడుకో పడుకో ఇంకా గమ్మున పడుకో Aira గమ్మున, నిద్ర వస్తుంది నాకు.
అటు సైడ్ పోయిరా నాన్న, అటు సైడ్ పో.
టైం ఎంత అవుతుందమ్మా? కొరుకుతాందిరా.
పెరుగుతుంది.
సరిపోయారు ఇద్దరూను.
జుట్టు అమ్మా ఆడికే మళ్ళా. అమ్మా దేవుడా, మామూలుగా ఉండదు తల్లి ఈ పిల్లతో, ఖచ్చితంగా ఆడనిందో. పో, నాకు నిద్ర వచ్చింది పో.
రేయ్
మైక్ అడిగిపోతుంది కెమెరా.
రా
దా దా బుసి బుసి బుసి.
రా నాన్న.
సో అట్లా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను బూసి అంటే ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. పో, నేను పడుకుంటాను పో. ఏంది నేను పడుకోవద్దా? ఏంది నీ బాధ? అమ్మా పడుకోమలో. నేను బెడ్షీట్ కప్పుకుంటే మా పాపకి అసలు తీసి ఎట్లా అంటే సిదరా పదరా సిదరా పదరా వేసి నన్ను పీకి పీకి పెడుతుంది అనమాట. అమ్మ దేవుడా, నా జుట్టు లాగుతుంది. అబ్బా అమ్మ అమ్మ నా జుట్టు. ఏం పా, నాకు నిద్ర వచ్చింది పో, నేను పడుకుంటా. ఇవి నాకు అమ్మా
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మా ఊపిరి ఆడతలేదు నాకు.
హ్మ్. Aira ఇటురా అమ్మ, ఇటురా. రేయ్ ఇటురా ఇటు ఇటురా. దా, మళ్ళీ రా. Aira దా దా. రేయ్ ఇట్రా. దా
ఒరే నా తాడుకుంటే బాబా ఏందిరా అబ్బా కూతురు ఇద్దరు. అబ్బా అబ్బా
రా. మళ్ళీ అటువైపు పోనా?
ఏ అటువైపు ఇటువైపు మీ నాన్న అడుగు, మీ నాన్న మీదికి ఎక్కువ పై
అటువైపు పో మళ్ళీ.
ఏమంట
అటువైపు పోనా?
ఏందిరా అది?
అటువైపు పో, అటువైపు రా మళ్ళీ.
ఏంది నాకు ఈ గోల? పడుకున్నా ప్లీజ్ నన్ను.
Aira ఇటురా నాన్న. దా.
Aira ఇట్రా నాన్న, దా ఇట్రా. మమ్మీని నిద్రపోని మాకు.
నేను పడు
చిన్ను
ఏరా నేను పడుకుంటాను పో. ఏరా పో, పడుకోరా పడుకో ఇక.
మమ్మీని నిద్రపోని మాకు. మమ్మీ నిద్రపోని మాకు.
రే పడుకో, అయ్యి నాకు అవతలేదు, పడుకో పడుకో.
మమ్మీని నిద్రపోని మాకు. ఆమె చూడు.
ఏయ్
దా.
అబ్బా మరి నేనంటే అది నీకు అంత కచ్చారా? అమ్మా
Aira అటువైరా, అటువైపు అటువైపు వెళ్ళు నాన్న.
అమ్మా
మళ్ళీ ఇటువైపు రా నాన్న,
నువ్వు గమ్మున రా, అటు వదలు పో, ఇటు వదలికి రా అనుకుంటా.
ఇటురా. దా దా
నన్ను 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 మీ నాన్నేది
దా. ఇదరా మొబైల్. Aira మొబైల్ ఇదో.
యాడికి పోతావు, యాడికి పోతావు, యాడికి పోతావు?
Aira
ఏయ్ దా పడుకో. మో దా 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 పడుకుందాం దా దా మన ఇద్దరం మన ఇద్దరం అమ్మ అమ్మ Aira ఇద్దరం పడుకుందాం దా పడుకో.
Aira
ఓసే ప్లీజ్ నీకు దండం పెడుతున్నా పడుకోయే తల్లే.
Aira Aira Aira
మళ్ళా వస్తుంది, ఏడుకుతున్నావు మళ్ళా? ఏయ్ వచ్చినట్టు వచ్చి మళ్ళా పోతావే, నీకు నీకైనా తెలివి ఉండేది, మాకు లేదా తెలివి?
Aira దా దా మొబైల్ మొబైల్ ఇక్కడ, మొబైల్ ఇక్కడ.
పో నాన్న పడుకో. మొబైల్ ఇచ్చేయండిరా, టైం ఎంత అవుతుంది, పడుకోండి.
మమ్మీ నిద్రపోని మాకు ఈరోజు. మమ్మీని నిద్రపోని. మమ్మీ కొట్టిందా నిన్ను? నిద్రపోని ఇద్దు నువ్వు.
నేను ఆడుకుంటున్నా స్వామి, ఆమె నన్ను కొట్టేంత వరకు ఉంటుంది.
అటువైపు పోయిరా నాన్న, అటువైపు వెళ్ళిరా. Aira రేయ్ Aira రేయ్ ఇటురా చిన్ను రేయ్ ఇట్రా ఇట్రా Aira
బూసి బూసి బూసాడు.
ఇట్రా నాన్న దా.
ఏ ఏరా
దా.
దా దెబ్బలు పడతాయి మా నిద్ర వస్తుంది, పడుకుందిరా. అమ్మ జో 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 దా దాన్ని మనము భూషట.
ఏంద్రానా Aira, ఏంద్రా అది?
దేవుడా పల్లీలు పడతావా?
ఏందది? ఏం చేస్తాను?
పల్లీలు పడతావా?
ఈ హెయిర్ చూడు,
పల్లీలు పడతావా?
ఈ హెయిర్ చూడు. కిస్ పెట్టినా
అమ్మ దేవుడా, నా జుట్టు అంతా పోయింది. లాగి లాగి ఇదే
Aira, కిస్ పెట్టినానా? కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టినానా? కొట్టమని కదరా, కిస్ పెట్టినానా? అప్పకు పెడుతున్నావా?
వచ్చాను దేవుడా. పడుకో పడుకో, జో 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 దా పడుకుందిరా, పడుకో. జో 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 ఓ జో అచ్యుతానంద జో జో ముకుంద. దొంగదానివే నువ్వు, పడుకున్నట్టు పడుకొని పోతావు అసలుకి.
Aira చిన్ను
మళ్ళా ఇదొకటి రంగం నీకు ఇక్కడికి.
రే Aira
ఆ కట్టమంతా ఏం పని మా నీకు? దా పడుకుందాం దా. దా పిచ్చోళ్ళు వచ్చారు ఆడించి, పిచ్చోళ్ళు వచ్చారు, పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు వచ్చారు.
చిన్ను ఇచ్చుడు. Aira మొబైల్ మొబైల్ ఇటువైపు వస్తే మొబైల్ ఇస్తా.
దా దా నువ్వు మొబైల్ ఇచ్చా నాకు, పడుకోని గమన. నాకేం నీకే డ్యూటీకి లేట్ అయ్యేది. మేము పొద్దున పడు గేమ్ లేదు ఏం లేదు. దెబ్బ అని చెప్పాను వాళ్ళకి.
Aira
ఏం దెబ్బ? వాళ్ళేమన్నారు నేను, వాళ్ళేమన్నారు రాయరా నేను ఇట్లా
దా దా దారచ్చిన గాడు, దారచిన్ను దారచిన్ను.
పడుకోబెట్టిన. ఏది నా పిల్లో ఏదిరా? రే నా పిల్లో ఏది తిండి బా
ఇదో ఇదో దా నాన్న దా. రేయ్
దామ పడుకుందిరా.
దా
తాత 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 యారుడు తాత తాత అనిడు Aira Aira తాత అనిడు. అబ్బా ఆ గీచింద్ర స్వామి అబ్బా
Aira.
ఏంద్రా నా మనిషి అనుకున్నావా లేకుంటే ఇంకేమన్నా బరుగుడ్డు అనుకున్నావా?
మమ్మీ కొట్టిందని కొడుతున్నావు కదా? అవునా? అటు పోయి మళ్ళీ ఇట్రా.
ఆ అటు ఇట్రా మీ నాయన పో.
దా పడుకుందాం. జో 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 జో. ఓలమ్ములే ఓలనా పడుకో పడుకో పడుకో.
దా.
దీనికి ఏ ఆనందమో నాకు తెలియడం లేచి నా మీద పడి ఊరిచ్చేస్తాను.
Aira
ఇది ఏం పిల్లరా స్వామి, కచ్చి పిల్ల ఎట్లా
Aira Aira Aira.
పడి
ఏ గోడ కొట్టుకుంటుంది.
యాడు అన్న పో, హైదరాబాద్ పో ఉన్నాడు అన్న. పో, అభి అన్న హర్ష్ అని ఉన్నాడు, పోడి పోరా పో.
చిన్ను
కొట్టుకుంది లేదులే, ఏం కాలేదు, గట్టిదిలే. అమ్మ దేవుడు, నా జుట్టు అంతా పోయింది.
దా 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 నాన్న దా దా
లాగా ఏమినట్ట పడుకోండి.
దా దా.
ఏమైనా డోతలు తీసుకొని పడుకోబెట్టుకోరా.
Aira Aira రా రామా చిన్ను. Aira Aira Aira
అబ్బా నీ తెలివి నాకు లేదురా.
Aira
చిన్న వాటి నుంచి అటు పోయి దాటుకొని పోవాలని కథలు.
Aira.
పడుకో. నా ఆడ పడుకుంటావా ఈడ పడుకుంటావా చెప్పు, ఒకటే మాట. వద్దులే పడుకో.
డబ్బులు
చిన్ను
సరే పో, నేను పడుకుంటాను పో, మేమిద్దరం పడుకుంటాం, పడుకోరా.
చిన్ను
అరే పడుకోరా Aira పో, ఇదంతా ప్లేస్ నీకే పో, మేము పడుకుంటాను పో. రే Aira
చిన్ను
రే అరే గబ్బోడా, ఒరే కబ్బోడా, ఒరే పడుకుందిరా రా పడుకుందిరా రా చిట్టుకున్నాడా దాములే.
దా
ఫోన్ పక్కన పెట్టు, బాగా పడుకుంటుంది మమ్మీ.
దా నాన్న
దాన్ని పడుకో.
దా ఈగ్రా దా.
చూడు, ఆ నుంచి ఇటు వచ్చి నా నెత్తి మీద ఎక్కినా ఉంటే గుద్దుతా నేను అట్నే. అబ్బా అబ్బా, ఒరే మీ నాన్నకాడ పోవాలంటే ఇదేరా.
చాచి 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 చాచి.
పడుకోబెట్టరా, ఆడుకోకుండా నువ్వు. రే పడుకోబెట్టరా. అబ్బా Aira పడుకుందిరా, ఇంకో గమనం అది పడుకున్నా, టైం దాటిపోయింది. ఇది ఏం పిల్లలు. పడుకుంది మీ నాన్న కాడుద్దురా, మీ నాన్నకు అసలు వస్తున్నావు. జో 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 పడుకో.
Aira
ఇది మైక్, అది చిన్నగా మైక్ పట్టుకున్నావు.
Aira ఏయ్
పడుకో నాన్న గమ్మున, ఏమి చెప్తా అంటే నీకు, పడుకో. దా దా పడుకుందిరా, నిద్ర వచ్చింది, ఇక ఆడుకోవాలా, పొద్దున ఆడుకుందాం. దా దా జో జో
చిన్ను
దా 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 జో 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 దా పడుకుందాం దా.
చిన్ను
లే లే లే, పడుకో పడుకోనన్నా, ఏడిపోతావు? పడుకో. నన్ను కొరికితే నీకేం ఆనందం వస్తుందిరా?
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
నా కొడక మరి పడుకోమంటే కొరుకుతాను ఏ అమ్మని. అబ్బాకు
Aira నిద్ర వచ్చింది, నిద్రపో ఇంకా. రేయ్ ఆడుకునే కాడికి చాలే, ఇంక నిద్రపోరా.
అని చెప్తున్నాను, ప్లీజ్ అమ్మ నువ్వు పడుకోమ్మా.
దా
చెయ్య చెయ్యరా, నీ చేయి పెట్టుకో, పడుకో పడుకో పడుకో. చూడు చూడు చూడు, అయ్యా పడుకో, జో కొట్టరా,
దా.
జో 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 జో. ఫోన్ టైం దాటిపోయింది మా ఆడుకునే టైము.
ఏయ్.
జో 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 జో. లే, నా చుట్టూ తల్లి కాదు, నా చుట్టూ తల్లి కాదు, నా బంగారు కొండ, బుజ్జి పండు, చిత్రాల తల్లి, వజ్రాల. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వరుస ఎవ్రీడే అంతే, ఎవ్రీడే ప్రతిరోజు అసలు ఆల్మోస్ట్ ట్వెల్వ్ వన్ అవుతుంది అసలుకి ఈమె పడుకునేసరికి. మాకు అసలు నిద్ర అనేదే ఉండదు. మీ ఇంట్లో కూడా పిల్లలు సేమ్ ఇలాగే ఉంటారా, ఇలాగే అల్లరి చేస్తారా అనేది నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఎట్లా ఉంది ఏంటి అనేసి ఖచ్చితంగా మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇదంతా తీసినా కానీ వన్ అవర్ వన్ అవర్ అయినా ఉంటుంది అనమాట వీడియో. అంతవరకు తీయాలంటే ఇంకా చాలా కష్టము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ చూడండి, ఇది చూడరా మళ్ళీ మీ.
పడుకో ఆకు. సర్లే ఆడు చెప్పు, బాయ్ చెప్పు అయితే ఇంకా చెప్పు, బాయ్ చెప్పు. చెప్పాడా? నీదే, నువ్వు చేసిన ఈ భాగవతమే అంతా. ఆడ రికార్డ్ అయిందిలే. వద్దా రికార్డు అవద్దా? నాన్న మళ్ళీ వచ్చాడు కానీ చెప్పాడా? చెప్పు. మైక్ కాదు మా, హాయ్ చెప్పు. హాయ్ హాయ్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. నేను రోజు ఇట్నే మా అమ్మని సతాయిస్తా అంటాను, అసలు పడుకోను ఏం పడుకోను. రోజు మా నాన్న పైకి మా అమ్మ పైకి ఇటు దట్టు వదలకి ఇటు వదలు దుల్లుతా అంటాను, పల్టీలు కొడతా అంటాను అని చెప్పు. చెప్పు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంతే రోజు వరుస ఇంతే. ఇంకా పడుకోదు, ఇంకొక అర్ధ గంట టైం పడుతుంది మనం నేను పడుకోబెట్టేసరికి. ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వెల్వ్ అయింది, ట్వెల్వ్ అయింది టైము, ట్వెల్వ్ దాటింది కూడా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, good night, bye bye చెప్పు, బాయ్ బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.